Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హై protein food అయిన పెసర్లతోటి రైస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ రైస్ అయితే చాలా టేస్టీగా మరియు సింపుల్గా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం వన్ కప్పు పెసర్లు తీసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బిఫోర్ నానబెట్టుకోవాలి. వన్ కప్పు పెసర్లకి టూ కప్స్ రైస్ అనేవి తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని two tablespoons oil add చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అనేది జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర మనకి ఎక్కువ పడుతుంది, జీలకర్రతో మనకి టేస్టీ వస్తుంది. అలానే పది పచ్చిమిర్చి స్లైసెస్ యాడ్ చేసుకోవాలి. వన్ కప్పు ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంతోపాటు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని రెబ్బలుగానే వేసుకుంటే మనకు అవి తినేటప్పుడు అన్నంలో తగులుతుంటే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి paste half tablespoon add చేసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసుకొని ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. దీంట్లోకి సన్నగా కట్ చేసిన పుదీనాని ఒక పావు టేబుల్ స్పూను పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా కలుపుకొని మగ్గినాక దీంట్లోకి మనం నానబెట్టుకున్న పెసర్లని పెసర్లని వాటర్ లేకుండా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఈ పెసర్లని ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాతకి మనము టూ కప్స్ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ లేకుండా యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ని కూడా కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. Two cups rice, one cup పెసర్లు, మొత్తం త్రీ కప్స్కి మనం ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చినాక ప్రెషర్ పోయినాక కుక్కర్ ఓపెన్ చేస్తే మనకి పెసర్ రైస్ అనేది టేస్టీగా హెల్తీగా రెడీ అయిపోతుంది. ఈ కొలతలతో చేస్తే కనుక పెసర్లు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. రైస్ కూడా ఇట్లా పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మన పెసర్ రైస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది వేడివేడిగా తింటేనైతే ఈ పెసర్ రైస్ చాలా బాగుంటుంది. దీన్ని ఇలాగైనా తినొచ్చు, లేదంటే పచ్చి పులుసుతో తింటే ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయినటువంటి హై protein food అయినటువంటి పెసర్ రైస్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కసారి కనుక ఈ రెసిపీ ట్రై చేస్తే ఈ రెసిపీ మీకు ఫేవరెట్ అవుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.